హాయ్ హలో నమస్తే. ఈరోజు వచ్చేసి లెగ్ పీసులు అండి. లెగ్ పీసులు మసాలా పెట్టి ఫ్రై చేసుకునే కన్నా, ఆయిల్లో ఫ్రై చేసుకునే కన్నా ఇలాగ కర్రీలా వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ముందుగా లెగ్ పీసులను శుభ్రం చేసుకుని మనము కుక్కర్లో వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత గ్లాస్ వాటర్ వేసి దానిలోనే పచ్చిమిర్చి ఒక పది పచ్చిమిర్చి అయినా వేయాలి. పచ్చిమిర్చి వేసుకుని మసాలా దినుసులు ఉంటాయి కదా, అవన్నీ ఒక్కొక్కటిగా వేసి దీనిలోనే పసుపు, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా వండి చూడండి ఒకసారి, చాలా బాగుంటుంది. రైస్లోకి అయితే సూపర్గా ఉంటుంది. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, పసుపు, ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు, అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కారము ఇవన్నీ వేసి ఒకసారి ఇలా కదపాలండి. ఇలా కదిపిన తర్వాత మూత పెట్టేసి విజిల్ తీసేయాలండి. మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టుకోవడమే. ఇప్పుడు ఒక ఒకే ఒక్క ఉల్లిపాయ ఇలా నిలువుగా చీరుకుని మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు లెగ్ పీసులు చూడండి ఉడికిపోయాయి, ఇంకా రెడీ అయిపోయినట్టేనండి. ఇవి వడకట్టుకుని ఈ వాటర్ని మనం పక్కన పెట్టుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు మనం రెడీ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, కరివేపాకు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, పసుపు వేసి గోల్డ్ కలర్ వచ్చేలాగా ఇలాగ వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న లెగ్ పీస్ ముక్కలను ఈ ఆయిల్లో వేసి పసుపు, కారం వేసుకుని గరం మసాలా వేసుకుని ఒకసారి కదపాలి. ఇలా కదిపిన తర్వాత మనం పక్కన పెట్టుకున్నాం కదా ఈ గ్రేవీ, ఈ వాటర్ను మనము ఈ ముక్కల్లో వేసి బాగా ఎగిరనివ్వాలండి. బాగా దగ్గరికి వచ్చేనివ్వాలి. ఇలా బాగా ఎగిరిన తర్వాత పచ్చిమిర్చిని చీరుకుని కొత్తిమీర చల్లుకోవాలి. ఒకసారి మూత పెట్టి మూత తీసిన తర్వాత ఇంకా రెడీ అయిపోయినట్టేనండి. ఫైనల్గా నిమ్మ చెక్క పిండుకుని మనము సర్వ్ చేసుకోవటమేనండి. అంతేనండి. ఈ కర్రీ రైస్లోకి అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.